జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ గట్టిగా ఆత్మబాబా పిరమిడ్కి ఒకసారి గట్టిగా క్లాప్ తెలియజేద్దాం. అలాగే నా పేరు రాంబాబు, అందరికీ తెలిసే ఉంటుంది. కాకుమాను శ్రీ ఆత్మలక్ష్మి పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి ఆహ్వానం చెప్పారు కాబట్టి మేము ఇక్కడ కూర్చోవడం జరిగింది. కానీ సమయం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి సారు కేవి రావు గారు సీనియర్ మాస్టర్ వారికి ఒకసారి గట్టిగా క్లాప్ తెలియజేద్దాం. కేవి రావు గారు అంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి, తెలియని వాళ్ళు అది ఓకే. అమావాస్య ధ్యానాలకి పెట్టింది పేరు. అమావాస్య ధ్యానాలు చాలా వందల్లో సార్, 145 అమావాస్య ధ్యానాలు ప్రతి దేవక్షేత్ర దేవాలయాల్లో అమావాస్య ధ్యానాలు చేస్తారు. మాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం సారు, 2011 నుంచి పరిచయం. కాబట్టి వారిని ఎక్కువగా సమయం తీసుకొని వారి సందేశం విందాం. ఒకసారి కేవీరావు గారు గట్టిగా క్లాస్ తెలియజేద్దాం. అలాగే నూజివీడు రాజుగారు కూడా ఆ కొండ మీద పిరమిడ్ కట్టడము, అక్కడ రూమ్స్ ఏర్పాటు చేయటము, అది మనం ప్రకృతి సహజంగా జరగటమే కానీ ఇప్పుడు ఈ మన హరిప్రసాద్ గారు చెప్పేవి అక్షరాల నిజం. అక్కడ నిర్మాణం చేయాలంటే చాలా శక్తి, ఆంజనేయ స్వామి శక్తి ఎంత ఉందో అంత రాజుగారికి ఉంది. కానీ మౌనంగా ఉంటారు. వారు అక్కడ నిర్మాణం చేయాలంటే ప్రతి వస్తువు కూడా 1 కిలోమీటర్ పైకి తీసుకెళ్ళాలి. అసలు అక్కడ నిర్మాణం చేయడం అనేది చాలా విచిత్రంగా ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒకసారి అందరూ కూడా ఆ పిరమిడ్ని దర్శించి అక్కడ ధ్యానం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఇంతకీ మన హరిప్రసాద్ గారు ఇక్కడ సంకల్పం చేయటము, క్లాసులు పెట్టడము, పిరమిడ్ నిర్మాణం చేయటము, దాని అన్నిటికీ కూడా ఆ కుటుంబ సభ్యులు అంగీకరించటం, దానికి ఒకసారి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా గట్టిగా క్లాస్ తెలియజేద్దాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆయన విజయవాడలో వ్యాపారం ఉన్నా ఇక్కడ ప్రతి సంవత్సరం ర్యాలీ పెట్టడము, వార్షికోత్సవ వేడుకలు జరగటము చాలా విశిష్టతతో, శక్తి, సంకల్పంతో ఎంతో ఇష్టంతో ప్రేమతో చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ సహకరించే వారందరికీ కానీ ఆత్మబాబా ఒక్కసారి గట్టిగా క్లాస్ తెలియజేస్తూ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.